యుక్త వయసులోకి అడుగుపెడుతున్న సమయం, తెలిసి తెలియనితనం, ఏదైనా చేయొచ్చనే మొండి ధైర్యం, వీటికి తోడు సామాజిక మాధ్యమాల ప్రభావం వెరసి యువత పెడదారి పడుతోంది. ప్రేమ పేరిట వేధించడం, కాదంటే చంపుతామని బెదిరించడం ఆకతాయితనంలే అని పెద్దలు మందలించినా వినకుండా ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు.
ప్రేమన్నాడు, వద్దన్నారు. వెంటపడొద్దని మందలించారు. అయినా మాట వినలేదు. పోలీసులతో కౌన్సిలింగ్ ఇప్పించినా పట్టించుకోలేదు. చివరికి చంపేస్తామని బెదిరించినా బెదరలేదు. అంతే, చివరకు అన్నంత పని చేశారు. బాలిక వెంటపడుతున్నాడని ఓ యువకుడిని బాలిక బంధువులు కిరాతకంగా చంపేశారు. హైదరాబాద్ బోరబండకు చెందిన సాబిల్ సంగారెడ్డి జిల్లా పోతిరెడ్డిపల్లిలోని ఓ కారు షెడ్డులో పనిచేస్తున్నాడు. కారు షెడ్డు యజమాని అప్సర్ది సైతం బోరబండ కావడంతో వీరిద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఆ చనువుతో సాబిల్ను కూడా అప్పుడప్పుడు తన ఇంటికి తీసుకెళ్లేవాడు. అక్కడ అప్సర్కు చెల్లి వరసయ్యే ఓ బాలికతో సాబిల్ ప్రేమాయణం నడిపాడు. ఈ విషయం తెలిసి అప్సర్ మందలించాడు. అయినా వినకపోవడంతో సాబిల్ను పనిలో నుంచి తీసేశాడు. ఇకపై తన ఇంటి ముఖం చూడొద్దని హెచ్చరించి వదిలేశాడు. కాని సాబిల్ తీరులో మార్పు రాలేదు. బాలికకు మాయమాటలు చెప్పి ఇంట్లో నుంచి తీసుకెళ్లాడు. బాలిక తల్లిదండ్రులు కేసు పెట్టడంతో సాబిల్ బాలికను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. అమ్మాయికి పెళ్లీడు వచ్చిన తర్వాత వివాహం చేస్తామని హామీ ఇవ్వడంతో సాబిల్ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. కాని బాలికను తనతో పంపించకుంటే తన వద్ద ఉన్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పెడతానని సాబిల్ అప్సర్కు ఫోన్ చేసి బెదిరించాడు. కోపంతో రగిలిపోయిన బాలిక కుటుంబ సభ్యులు సాబిల్ను చంపేశారు.
మగ్దు మగ్దుంపూర్ గ్రామ శివారులో ఒక గుర్తు తెలియని వ్యక్తిని, ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తిని చంపి బట్టలు లేకుండా నగ్నంగా పడేసి ఉన్నాడని చెప్పేసి సమాచారంతో దీని మీద పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. ఒక బండరాయితోటి మోది తర్వాత ముఖంని అంతా కూడా పచ్చడి పచ్చడి చేసి అసలు ఆనవాళ్ళు కూడా దొరకకుండా ఉన్న పరిస్థితి ఉంది మాకు. మృతుడు మహమ్మద్ సాబీల్ అని చెప్పేసి బోరబండ నివాసి అన్న విషయం తెలిసింది.
పోలీసులకు ఆనవాళ్లు తెలియకుండా ఉండేందుకు సాబిల్ ముఖంపై బండరాయితో మోది దుస్తులు తీసేసి ఓ ముళ్ల పొదల్లో మృతదేహం పడేశారు.
చనిపోయిన వ్యక్తి దగ్గర అమ్మాయికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఉండడము, ఆ ఫోటోలు ఇతనికి నిందితుడికి పంపించి అమ్మాయితోటి నాకు ఖచ్చితంగా పెళ్లి చేయాలా, నువ్వే ఒప్పించాలి అని విషయం చెప్పడం జరిగింది. దాంతో ఆ ఫోటోలు డిలీట్ చేయమని అతను వెంబడి పడడము, ఇతను ఒప్పుకోకపోవడం వల్ల వాళ్ళ మధ్య ఏంటంటే ఒక ఘర్షణాపూరితమైన వాతావరణం ఉండింది. దాంతో తన స్నేహితుడైన సంతోష్ తోటి ఒక ఒక ఒప్పందం లాగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోని నిందితుడు చనిపోయిన వ్యక్తి దగ్గర నుంచి ఆ ఫోటోలు తీసేసుకోవాలని, లేకుంటే చంపాలని. ఆ ఉద్దేశంలో భాగంగా ఈ శివంపేట ఏరియాకు వచ్చేసి అతని ఫోటోలు డిలీట్ చేయమని చెప్తే దానికి ఒప్పుకోకపోతే వెంటనే అతన్ని అతని ఫస్ట్ ఏంటంటే అతని స్పృహ కోల్పోయేలాగా గొంతు పట్టి అతన్ని స్ట్రాంగులేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత స్పృహ కోల్పోయిన తర్వాత అక్కడున్న ప్రీకాస్ట్ వాళ్ళకి ఆ తలను వేసి కొట్టడము, ఆ తర్వాత అక్కడికక్కడే చనిపోయిన తర్వాత ఆ ఎవరు కూడా ఆనవాళ్ళు గుర్తుపట్టొద్దనే ఉద్దేశంతో ఆ బండరాయితోటి ఆ ముఖం పచ్చడి కూడా చేయడం జరిగింది.
ప్రేమ అంటూ దగ్గరై బాలికకి ఆశలు కల్పించిన సాబిల్ ఆ తర్వాత ఆమె వీడియోలు బయటపెడతానని బెదిరించి తల్లిదండ్రుల ఆగ్రహానికి గురయ్యాడు. మేజర్లైన తర్వాత పెళ్లి చేస్తామని నచ్చజెప్పినా వినకుండా కర్కశంగా మారిపోయి చివరకు ప్రాణాలు పోగొట్టుకున్నాడు.